చేసుకునే పదార్థాన్ని కుసంత అందంగా రుచిగా చేసుకొని తింటే ఇంకా అదిరిపోతుందిగా. గుంటూరు మిరపకాయతో egg fry చేశాను. ఎంత కమ్మగా ఉందంటే ఘాటుకి నసాలానికి అంటుతుంది కదా. ఏమంటారు? మంచి టేస్ట్ కూడా ఉంటుందిలే, ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక దలసరిగా ఉండే బాండలు తీసుకొని పోపు వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతే పోపు వేసుకొని చిటాపటా చిటాపటా అనిన తర్వాతే ఆల్రెడీ మసాలా చేసేసాను. దానికి మనకి గుంటూరు మిర్చి, టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసుకొని మెత్తంగా పేస్ట్ చేసుకుని ఇప్పుడు మన పోపు అయితే వేగిన తర్వాత ఈ మసాలాని సన్నటి సెగ మీద పెట్టుకోండి. స్టవ్ చిన్నగా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా దాంట్లో కలిపి పోసుకోండి. చేసుకునే దాన్ని ఇంకొంచెం టేస్టీగా చేసుకున్నామంటే అదిరిపోతుంది ఇక. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వీటిలన్నిటిని యాడ్ చేసుకొని సన్నటి సెగ మీద కలుపుతూ ఉండాలి. స్మెల్ అయితే మనకు వచ్చినా రాకపోయినా అవతల వాళ్ళకి ముక్కులు అదిరిపోవాలి. ఎందుకంటే వంట చేసి మనకు ముక్కులు చాలా వరకు డ్యామేజ్ అవుతాయి. ఈ మధ్య కాలంలో నేను కనుక్కున్నానులే అది. ఇలా ఆయిల్ పైకి తేలేంతవరకు సిమ్లోనే వేయించుకుంటూ ఉన్నామంటే ఆ మసాలా ఉండే పచ్చంతా పోతుంది. టమోటాలు ఎవరికైనా ఇష్టం ఉంటే మళ్ళీ సన్నంగా కట్ చేసుకున్న టమోటాలు, కరివేపాకు యాడ్ చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. టమోటాని హేట్ చేసేవాళ్ళు అది మన మసాలాలో ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడైతే మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. వీటిలన్నిటిని సన్నటి సెగమిందే హైలో పెట్టకుండా ఆ మసాలాలో ఉండే అంతా పోవాలి కదా వాటరు, అందుకోసం ఇప్పుడైతే మూత పెట్టి కొంచెం సేపు అలా ఉంచేసినామంటే మన మసాలా ఒక దశలోకి వస్తుంది. ఎంత స్పైసీగా ఉంటుందంటే ఎగ్గు ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లోనే అయిపోతుంది. మన ఎగ్గు ఉడకబెట్టినంత టైంలో ఇది మసాలాలు అన్నీ తయారు చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది. దీని పక్కన ఏమీ అవసరం లే, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఏమంటారు? ఇప్పుడైతే మీకు ఎన్ని ఎగ్స్ కావాలో మసాలాకు చూసుకోండి. నేనైతే టూ ఎగ్స్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో టూ ఎగ్సే ఉన్నాయి కాబట్టి టూ ఎగ్సే వేస్తున్నాను. మీకు ఆడ ఎక్కువ ఎగ్స్ ఉన్నా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇలా అయిన తర్వాత మనకి ఏమైనా ఆయిల్ ఏమైనా తక్కువ అనిపించినప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేసిండి కలిపెట్టకుండా. ఇలా మూత పెట్టిన తర్వాత చూడండి, ఎగ్ అంతా ఈక్వల్గా పెద్ద సైజులో కావాలంటే ఇలా చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసులుగా వస్తుంది. మసాలా వేయంగానే అనేసామంటే చిన్న చిన్న పీసెస్ అవుతుంది. ఇప్పుడు మన మసాలాను అంతా ఎగ్ చూడండి ఎంత అమోఘంగా ఉందో, తిన్నా కూడా అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర జల్లుకోండి, కుసంత మీరు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. తినే వాళ్ళు ఉంటే జీలకర్ర హెల్త్కి చాలా చాలా మంచిది, అందుకోసమేలే. మళ్ళీ ఎగ్లో ఉండే నీసు వాసన అంతా పోవాలిగా, అట్టేసేట దీబాకుండా నీసు అంతా పోయి వాసన ఆయిల్ అంతా దానికి పట్టుకున్న తర్వాత ఇట తీసి వేరే కడాయిలో పెట్టుకొని బాండట్లో వేసి రైస్ కలిపి ఇట క్లాసీ లుక్ పెట్టుకున్నాము. కొబ్బలోలు కొబ్బలోలు తినొచ్చు. ట్రై చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ మధు మీ ముందర ఉంటుంది.